ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. మీకు ఈరోజు ఒక జలపాతం చూపిస్తున్నా చూడండి. అడవి లోపల సూపర్గా ఉంది చూడండి. నేను ఇక్కడ జపం చేస్తున్నా. అక్కడ ఉండే నీటిలో కమల పూలు ఉన్నాయి చూడండి. మీరు చూడండి, కమల పూలు అద్భుతంగా ఉన్నాయి. చూసినారు కదా కమల పూలు, చూసినారు కదా కమల పూలు. కమల పూలు బ్రహ్మకి ప్లస్ సరస్వతి దేవికి విశేషంగా ఈ కమల పూలను పెట్టి పూజ చేస్తే వాళ్ళకి అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుంది. అలాగే అక్కడ కూర్చొని జపం చేస్తే వాళ్ళకి ఎంత బాగా రిజల్ట్ వస్తుందో మీరు అర్థం చేసుకోండి. తర్వాత ఇక్కడ చూడండి, ఒక పుట్ట, సాక్షాత్తు నాగదేవత అక్కడ ఉందన్నమాట. ఆ పుట్టలో నా మనసుకి ఆ పుట్ట కనబడిన తక్షణమే అక్కడ ప్రదక్షిణ చేసినాను. తర్వాత అలాగే అక్కడ జపం కానీ చేసినాను. ఇలాంటి చోటలో మీరు దీక్ష చేస్తే అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుంది. ఇది నా అదృష్టం అనుకోవాలా. ఇలాంటి సరస్వతీదేవి ఉండే చోటు ప్లస్ నాగమ్మ ఉండే చోటు దొరికిండేది నా అదృష్టం అనుకోవాలా. జై శ్రీ.